హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా రాయలసీమ స్టైల్ బీన్స్ తాలింపును తయారు చేసుకుందాం. ఈ తాలింపు రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా రైస్లోకి ఈ తాలింపు కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనము బీన్స్ను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని అందులో ఈ బీన్స్ను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకొని మనము ఈ బీన్స్ను ఉడికించుకోవాలి. నేనైతే గిన్నెలో ఉడికించుకుంటున్నాను, మీరు కుక్కర్లో కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. స్టవ్ పైన పెట్టేసుకొని మూత పెట్టి ఈ బీన్స్ను మనము ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఇందులోని వాటర్ను వంపేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ బీన్స్ను మనము వంపేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీరు beans ఉడికించుకోవడం ఇష్టం లేకపోతే స్టీమ్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఆనియన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ ఖచ్చితంగా వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొద్దిగా వేగితే సరిపోతుంది. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న beans వేసుకోవాలి. beans వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇప్పుడు మనము బీన్స్ను ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఈ బీన్స్ను ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మనము కొబ్బరి పప్పుల పౌడర్ను తయారు చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము పప్పులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారము, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూ సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ beans ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకనేసి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మనము మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ అనేది ఈ విధంగా కొద్దిగా పలుకుగా ఉండేలాగా చూసుకోండి, మరీ మెత్తగా అయితే బాగుండదు. ఇప్పుడు మనము మూత తీసుకొని beans బాగా మగ్గాయి కదా, ఒకసారి అంతా బాగా కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మనము కొబ్బరి పప్పుల పౌడర్ను వేసుకోవాలి.
ఈ పౌడర్ అంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు బీన్స్ను బాగా మగ్గించుకోవాలి. లేదంటే ఈ పౌడర్ అంతా మాడిపోయి కర్రీ టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ఈ విధంగా మీరు beans తాలింపును ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన Rekha channel ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.